హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు ఏంటిదంటే <clears throat> ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే అన్ని ట్రిక్స్ ద్వారా ఒకటి నుంచి పదవ తరగతి కాదు ఇంటర్ వరకు అట్టాలను చూపించుకుంటా మళ్ళీ బుక్ చదివే అవసరం లేకుండా చూపించాను ఆ బుక్ మొత్తము. సో నా వేలో చెప్పాను ట్రిక్స్ ద్వారా. లాస్ట్ ఇయర్ కూడా శతకాలు కానీ అవి బిరుదులు కానీ కవి పరిచయాలు కానీ ట్రిక్స్ ద్వారా చెప్పాను. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మార్కులు వచ్చాయని కామెంట్స్ చదవండి మీరు ఆ వీడియోస్ని, వైరల్ అయిన వీడియోస్ని, ఓకేనా. ప్రీవియస్ అన్నీ ఉన్నాయి, టెట్కు డిఎస్సికి సరిపోయేంత ఉంది, తెలుగు ఇంటర్ వరకు ఉంది. అండ్ సోషల్ వచ్చేసి మూడో తరగతి నుంచి అంటే ఈవీఎస్ నుంచి టెన్త్ వరకు ప్రతి ఒక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. ఒక్కొక్క వీడియోలో యాభై నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. సైకాలజీ కూడా మొత్తం ట్రిక్స్ ద్వారా ఉన్నాయి. ఇంకా నా ఇంక కొన్ని బిట్స్ ఉన్నాయి చేయమని చెప్తున్నారు. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి, ఓకేనా. ఇక ఈరోజు ఏంటిదంటే ట్రిక్ ఏంటిదంటే ఎనిమిదో తరగతి పాఠాలు ఉన్నాయి కదా, పాఠాలు ఎందులో నుంచి వచ్చాయి అనేది కూడా వస్తుంది కాబట్టి ఒక మార్కు, ఇది కూడా ఒక్కసారి ట్రై చేద్దాం, ఓకేనా. నచ్చితే మరి ఎక్కడ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇది ఒకటి నచ్చితే మీరు కామెంట్స్ రాయండి. టోటల్గా మొత్తము మొత్తం చేసేస్తా ఆరు నుంచి పదో తరగతి వరకు, పేపర్ వన్ అయినా సరే పేపర్ టూ వాళ్ళకైనా సరే, ఓకేనా. అంటే ఎక్కడి నుంచి వచ్చాయి లెసన్స్, ఎక్కడి నుంచి తీసుకున్నారు అనేది అది కూడా ఇంపార్టెంట్. అది ఒక మార్క్ వస్తుంది తప్పకుండా, ఓకేనా. మరి మీరు మాత్రం కామెంట్ రాయడం మర్చిపోవద్దు, ఓకే. ఫస్ట్ అయితే ఎయిత్ లెసన్ తీసుకుందాం. ఎయిత్ ఎయిత్ క్లాస్ ఎనిమిదోది, ఎనిమిదో పాఠం, ఎనిమిదో పాఠం కాదు ఎనిమిదో తరగతి. సో ఒకటో పాఠం త్యాగనిరతి. త్యాగనిరతి ఎవరు రాసిరు? నన్నయ్య రాసిరు. మరి ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు? శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి తీసుకున్నారు. తృతీయ ఆశ్వాసము ఇది ఎండ్లకెళ్ళి తీసుకున్నారు? త్యాగనిరతి నన్నయ్య రాసిండు కాబట్టి ఈ నన్నయ్య కూడా త్యాగనిరతి రాసిండు అనేది ట్రిక్స్ ద్వారా ద్వారా ఉన్నది. ఫస్ట్ టైం రా చూస్తున్న వాళ్ళు చూడండి వీడియో. త్యాగనిరతి తృతీయ, త్యాగనిరతి తృతీయ శాసనం నుండి గుర్తుపెట్టుకోవాలి. త్యాగనిరతి నన్నయ్య రాసిండు, తృతీయ శాసనం తా తా తృతీయ త్యాగనిరతి, తృతీయ త్యాగనిరతి, ఓకే. గుర్తుకుంటుకోవాలి, గుర్తుంచుకోవాలి. సముద్ర ప్రయాణం రెండో లెసన్. సముద్ర ప్రయాణం ఎవరు రాసిరు? ముద్దు రామకృష్ణయ్య. ఇవన్నీ ట్రిక్స్ ద్వారా చెప్పిన మళ్ళీ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు మీరు. మాత్రం వీడియో చూడండి, ప్లేలిస్టులో కూడా పెడుతున్నా చూడూరు. నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకంలోనిది. నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకము. ఇక ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్లో ప్రయాణాలు ఏంట్లో ఉంటాయి? సముద్రాల మీదనే ఉండదు ఇక అంతే. నా ప్రథమ విదేశీ, ప్రథమ విదేశ, ద్వితీయ విదేశ, ఏం విదేశీ అని అక్కడ ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. మా సముద్ర ప్రయాణము అనగానే నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకంలోనిది. ఓకేనా? ఇక ఫస్ట్ విదేశాలకు ఎట్లా పోతుండే ప్రయాణాలు? ఫస్ట్ ఫస్ట్ ఎట్లా పోతుండే? సముద్రం మీదనే పోతుండే. ఇప్పుడేమో ప్లేన్లలో, ఏరోప్లేన్లలో పోతారు. ఓకేనా? తర్వాత మూడో పాఠం బండారి బసవన్న. ఎవరు రాసిరు ఇది? పాల్కురికి సోమనాథుడు. మరి బండార బసవన్న బసవ పురాణం తృతీయ శాసనంలోనిది. ఇది కూడా తృతీయ. మరి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఏది తృతీయ? త్యాగనిరతి తృతీయ నన్నయ్య రాసింది. మరి బండారి బసవన్న కూడా తృతీయ. బండారి బసవన్న తృతీయ. ఎట్లా కొడితే బండంతా తొక్కి తొక్కి పాడు చేస్తానా, నీ బండంతా తొక్కి తొక్కి పాడు చేస్తానా అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, బండారి బసవన్న పాల్కురికి సోమనాథుడు తృతీయ శాసనంలోనిది, తృతీయ శాసనంలోనిది. ఓకే, తర్వాత నాలుగో పాఠము అసామాన్యులు. అసామాన్యులు ఏంది? శ్రమ సౌందర్యాన్ని తెలియజేసే వ్యాసం ఇది. ఇది వ్యాసము, వ్యాసము అసామాన్యులు వ్యాసంలోనిది. అసామాన్యులపై వారి శ్రమ గురించి ఎన్నో వ్యాసాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత శతక సుధ, శతక కవులు అంటే ఇక ఆయన ఇచ్చిండని రాసిన ఇక్కడ నారాయణ చిత్త భాస్కర దాశరథి నరసింహ విశ్వకర్మ శ్రీ వెంకటేశ్వర శ్రీబాకర రాంజనేయ శతకాల నుండి తీసుకున్నారు. ఏంటిది? శతక సుధ. ఓకే, తెలుగు జానపద గేయాలు ఆరో పాఠము ఆచార్య బిరుదురాజు రామరాజు. తెలుగు జానపదం అనగానే ఎవరు గుర్తుకు రావాలి? బిరుదురాజు రామరాజు. వ్యాస ప్రక్రియకు చెందినది. వ్యాస ప్రక్రియకు తెలుగు జానపద గేయాలపై వ్యాసాలు ప్రక్రియలు రాయమన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. తెలుగు జానపదంపై వ్యాస ప్రక్రియ రాయమన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుంటాయి. ఎట్లా గుర్తుపెట్టుకున్నామనేది కాదు, ఎట్లా గుర్తుపట్టాము, ఒక మార్క్ ఎట్లా పొందామనేది. ఓకేనా? ఏడవ తరగతి సెవెంత్ క్లాస్ మంజీరా డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. మంజీరా వేముగంటి, వేము వాము వేసుకొని వేముగంటి ఏమన్నా నేను మంజీరా నాదాలు అనే గేయ కావ్యము. మంజీరా నాదాలు అనేది గేవ గేయ కావ్యం నుంచి తీసుకున్నారు. ఏంటిది మంజీరా? ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? వేదం వేదం అణువణువున నాదం మంజీరనాదం అని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏం గుర్తుకు రావాలి? మంజీరానాదం అని గుర్తుకు రావాలి అంతే. మంజీరానాదాలు అని గేయ కావ్యం కావ్యం. ఓకే, వేదం అణువణువున నాదం అనగానే మంజీరానాదాలు అని గుర్తుకు రావాలి, గుర్తుకొస్తాయి. ఓకే, తర్వాత ఎనిమిదో పాఠం చిన్నప్పుడే. చిన్నప్పుడే వట్టికోట అల్వారు స్వామి. చిన్నప్పుడు ఎవరు రాసిరు? వట్టికోట అల్వారు స్వామి. ఇదేం దగ్గర పంతొమ్మిది వందల నలభై ఐదు మిజన్ పత్రికలో ప్రచురితమైన అల్వారు స్వామి కథానిక కథానిక నుండి తీసుకున్నారు. ఏంటిది? చిన్నప్పుడే. మరి చిన్నప్పుడే నేను మిజాన్ పత్రిక వేశానని గుర్తుపెట్టుకోవాలి. ఏపీజే అబ్దుల్ కలాం గారు న్యూస్ పేపర్ వేశారు కదా చిన్నప్పుడు, అలాగే నేను కూడా చిన్నప్పుడు మిజాన్ పత్రిక మిజాన్ పత్రిక వేశాను అని గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పుడు ఏ పత్రిక వేశారు? మా మిజాన్ పత్రికలో వేశారు. ఎవరు వేశారు? వట్టికోట అల్వారు స్వామి అని గుర్తుపెట్టుకోరి. చిన్నప్పుడు నేను మిజాన్ పత్రిక వేశాను నా పంతొమ్మిది వందల నలభై ఐదు స్వాతంత్రం రాకముందే అన్నట్టు.
అల్వారు స్వామి కథానిక అండి, కథానిక. ఓకే, ఇవన్నీ అయిపోయాయి, ఇది ఒక్కటి చేయలేదు నేను. ఇది వే ఒకవేళ ఇలా నచ్చిందంటే మీరు ఖచ్చితంగా మొత్తం వీడియోస్ చేస్తాను. మీరు మాత్రం కామెంట్స్ రాయడం మర్చిపోవద్దు. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ఇవ్వ ఇవ్వట్లేదు అని అనుకోవద్దు, ఓకేనా? అమరులు నైన్త్ క్లాస్, అమరులు నైన్త్ క్లాస్ అట, నైన్త్ లెసన్ తొమ్మిదవ పాఠం అమరులు. ఎవరు రాసిరిది? జి యాదగిరి రుక్మద్దీన్ రాసిన కవితా సంకలనంలోనిది. ఎవరు రాసిరిది? ఆచార్య కె రుక్మద్దీన్. విప్లవ ఢంకా సంకలనంలోనిది. విప్లవ డంకా అమరులు, విప్లవ డంకలు. అమర్ హే అమర్ హే అమర్ హే అమర్ హే అని విప్లవ డంకా మోగింది. అమర్ హే అమర్ హే అనేది ఏం మోగింది? విప్లవ డంకా మోగింది. అమర్ అంటే బతికే ఉన్నాడు అని చెప్తారట. అమరులు అమర్ హే అంతే, విప్లవ డంకా సంకలనంలోనిది. ఓకే, సంకలు గుద్దుకొని మరి విప్లవ డంక వేసిరు అమర్ హే అమర్ హే అని. ఓకేనా? బోర్ వచ్చినా అక్కడ మీరు సిస్టమ్ ముంగట ఇంతకుముందు కూడా ప్రీవియస్ వీడియోస్ చూసి మేడం మీ వాయిస్ చెవులల్లో నుంచి అక్కడ చెవుల నుండి సిస్టమ్ మీద ముందు కూర్చుంటే కూడా మీకు వాయిస్ చెవులలో మోగింది మేడం అన్నారు. Thank you so much అండి. గుడ్ ఈవినింగ్ చెప్తున్నారు, గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు బాగున్నారా? బాగుండాలి, మనం కూడా అందులో ఉండాలి. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా పోవాలి అంతే. వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది, <laughs> అంతేనా? ఓకే, నో టెన్షన్ అండి, టెన్షన్ తీసుకోవద్దు, టెన్షన్ తీసుకుంటే సగం పోతుంది. తర్వాత పదో పాఠం సింగరేణి వ్యాస ప్రక్రియ. సింగరేణి సింగరేణి బొగ్గు గనులు బొగ్గు ఉత్పత్తి గురించి సమాచారాన్ని తెలిపే వ్యాసం ఇది. వ్యాసం ఇక సింగరేణిపై వ్యాసం అని గుర్తుపెట్టుకోవాలి. సింగరేణి సింగరేణి అందాలు తెలుగు రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే లేచింది నిజమల్లే. ఏంటిది అది? చూడిసే తెలంగాణనా, నా తెలంగాణ అని ఉంది కదా, అందులోని సింగరేణి అందాలు అని ఉంది కదా. సింగరేణి బొగ్గు గనులు భూమి బొగ్గు ఉత్పత్తి గురించి సమాచారాన్ని తెలిపే వ్యాసం, వ్యాసం సింగరేణి అంటే. ఓకే, ఈ కాపు బుడ్డ దీని గురించి ఎప్పుడు వస్తూనే ఉంటుంది. గంగుల సాయి షే సాయి రెడ్డి రెడ్డి కాపు రెడ్డి బిడ్డ, ఇవన్నీ అప్పుడు చెప్పిన ఆ వీడియోలో మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, కాపు బిడ్డ కావ్యంలోని కర్షక ప్రశంస, ఇగో కర్షక ప్రశంస ఇది డిఎస్సి క్వశ్చన్ రెండు వేల, ఇగో చూడండి, కర్షక ప్రశంస అనే భాగంలోనిది. మరి కాపు బిడ్డ ఎవరు? కర్షకుడు అని గుర్తుపెట్టుకోవాలి. కాపు బిడ్డ ఎవరు? కర్షకుడు. కాపు బిడ్డ కర్షకుడు, కాపు బిడ్డ కర్షకుడు. త్యాగనిరతి తృతీయ త్యాగ తృతీయ తృతీయ. ఓకే, సముద్ర ప్రయాణం ఫస్ట్, సముద్రం గట్లనే వద్దు. నా ప్రథమ విదేశీ యాత్ర. బండారి వాసం, నా బండ కూడా తృతీయ శాసనం. తొక్కి తొక్కి పాడు చేస్తాను బండ అంతా తొక్కి తొక్కి. అసామాన్యుల గురించి ఏమన్నారు? ఓకే, వారి గురించి వ్యాసాలు రాయమన్నారు కదా, వ్యాసం అంతే. శతక శుధ శతక శుధ తెలుగు జానపద గేయాలు, దాని మీద వ్యాస ప్రక్రియ రాయమన్నారు.
మంజీరా నాదం వేదం. ఓకేనా? ఇక్కడికి తర్వాత మాట్లాడే నాగలి అయిపోయిన ఎనిమిదో తరగతిలో పన్నెండు పాఠాలే ఉన్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ దానికి ఏం లేవు, చదవాలి ఆనందించాలి. మాట్లాడే నాగలి పొన్కున్నం వర్కై మూలం ఎన్ వేణుగోపాలరావు అనువాదం. ఓకే. సాహిత్య అకాడమీ వారు ముద్రించిన భారతీయ సాహిత్యం సమకాలీన కథానికలు అనే గ్రంథంలోని మలయాళ భాషలోని అనువాద కథ. ఏంటిది ఇది? సమకాలీన కథానికలు మాట్లాడుకుంటున్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. సమకాలీన కథానికలు మాట్లాడుకుంటున్నాయి, సమకాలీన కథానికలు మాట్లాడుకుంటున్నాయి. మాట్లాడే నాగలి పొన్నం అంటే మనకు తెలుసు, మాట్లాడే నాగలి అనగానే పనుక్కున్నాం వర్కై మూలం అని మూలం ఆయనే వర్కై ఈయన ఎన్ వేణుగోపాలరావు అనువాదం చేసిండు అని గుర్తుకొస్తుంది. ఓకేనా? మరి ఇది నచ్చిందా? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఎందుకంటే నేను ఇంకా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మొత్తం చేసేస్తా. ఓకేనా? ఇప్పుడు గుర్తుంది కదా, త్యాగనిరతి అంటే తృతీయ తా తా. ఓకే, సముద్ర ప్రయాణం రెండు రెండు సార్లు చెప్తున్నావు మేడం అంటే గుర్తుండాలి, గుర్తు పట్టాలి, అంతేనా మరి? ఓకేనా? కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి మీకు దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దు, నేను రిప్లై ఇస్తలేనని, కానీ ప్రతి ఒక్క వీడియో మీ కామెంట్ చదివే నేను రి వీడియోస్ చేస్తున్నాను. ఓకేనా? సైకాలజీ చేయమన్నారు, చేస్తానండి తప్పకుండా. అండ్ ఇంకా చాలా షార్ట్స్ కూడా చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. ఓకేనా? ఓకే, ప్లీజ్ తప్పకుండా చేస్తాను. కోడ్స్ ఉన్నాయి, మీరైతే ఇప్పుడు ట్రిక్స్ ఉన్నాయి, ఆ కోడ్స్ పెట్టినాయి, ట్రిక్స్ పెట్టినాయి వీడియోస్ చూడండి. శతకాలు వీడియో వైరల్ అయిపోయింది, రెండు లక్షల మంది చూసిర్రు అది. ఓకేనా? లైకులు కూడా మస్తు కొట్టిర్రు. దయచేసి మీరు కూడా ఒక లైక్ కొట్టాలి, నాకు కూడా బూస్ట్ కావాలి అని నేను కోరుకుంటున్నా. Okay, thank you for watching. Next next వీడియోతో తొందరగా మీరు కామెంట్స్ రాస్తే నేను seventh class, sixth class, tenth class వరకు వేసేస్తా. ఓకేనా? నచ్చితే. Okay, thank you for watching. బాబా. ఇళ్ళకి కూడా ఒక్కొక్క మార్క్ వస్తుంది కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి తీసుకున్నారు అవి అనేది. Okay, thank you for watching. Bye, take care. Next వీడియోతో మీ MMZ Abaca ఛానల్ మీ ముందు ఉంటుంది.